Stylish star Allu Arjun నటిస్తున్న Pushpa two పై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. గతంలో వచ్చిన పుష్ప చిత్రానికంటే సెకండ్ పార్ట్ పై ఓ రేంజ్ హైప్ పెట్టుకున్నారు ఫ్యాన్స్. దీంతో పుష్ప the rule విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది చిత్ర యూనిట్. ఈ సినిమా కోసం సౌత్, నార్త్ ఆడియన్స్ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లిమ్స్ సినిమాపై క్యూరియాసిటీని కలిగించాయి. ఇక ఇటీవల విడుదలైన టీజర్ అదిరిపోయింది. ఒక్కసారిగా ఈ మూవీపై మరింత అంచనాలను పెంచేసింది. ఇదిలా ఉంటే మే ఒకటిన రిలీజ్ అయిన పుష్ప పుష్ప పాటకు మంచి రెస్పాన్స్ వస్తుంది. పుష్ప పుష్ప అంటూ సాగే పాటలో బన్నీ డ్యాన్స్, పుష్పరాజ్ మేనరిజం అదిరిపోయాయి. ముఖ్యంగా ఈ పాటలో బన్నీ వేసిన హుడ్ స్టెప్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. గతంలో పుష్ప సినిమాలోని శ్రీవల్లి పాటలు నడుస్తూ చెప్పు వదిలేసిన స్టెప్ ఎంతగా పాపులర్ అయిందో, ఇప్పుడు పుష్ప టూలోని షూ వదిలేసే స్టెప్ కూడా అంతే పాపులర్ అయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో పుష్ప పాటకు డ్యాన్స్ చేస్తూ షూ స్టెప్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అదే స్టెప్ కనిపిస్తుంది. మరోసారి నెట్టింట షూ వదిలేసిన స్టెప్ వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఆ ఫేమస్ షూ స్టెప్ కొరియోగ్రాఫర్ ఎవరనేది తెలిసిందే. Pushpa two చిత్రానికి డ్యాన్స్ మాస్టర్లుగా ప్రేమ్ రక్షిత్, శ్రేష్ఠి వర్మ, గణేష్ ఆచార్య, విజయ్ పోలాకి వర్క్ చేస్తున్నారు. అయితే ఈ టైటిల్ పాటలోని షూ హుడ్ స్టెప్ ను విజయ్ పోలాకి కంపోజ్ చేశారు. ఈ విషయాన్ని ఆయనే సోషల్ మీడియాలో తెలిపారు. పుష్ప the rule కోసం నా సిగ్నేచర్ హుక్ స్టెప్ చూడండి అంటూ విజయ్ తన ఇన్స్టాలో రీల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియోకు రియాక్ట్ అవుతూ విజయ్ పోలాకి డ్యాన్స్ పై రియాక్ట్ అవుతున్నారు బన్నీ ఫ్యాన్స్. తమ అభిమాన హీరోతో అదిరిపోయే స్టెప్ వేయించావని, all the best for your future projects అంటూ కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి పుష్ప పాటలో షూ హుక్ స్టెప్ మాత్రం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ పాటలోని గ్లాస్ స్టెప్ కూడా విజయ్ పోలాకి కొరియోగ్రాఫర్ చేసినట్లు తెలుస్తుంది. పుష్ప పాటలకు రీల్స్ చేస్తూ ఇన్స్టాలో షేర్ చేస్తున్నారు విజయ్. ఈ పాటకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించగా చంద్రబోస్ లిరిక్స్ అందించారు. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళంలో భాషల్లో ఈ పాటను రిలీజ్ చేశారు.